కేసీఆర్ గారు చాలా రోజుల తర్వాత మళ్ళా పిట్టల దొర ఫామ్ హౌస్ పెట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడటానికి రోడ్డు మీదకి వచ్చినట్టుగా అనిపిస్తుంది మేమందరం మీరు పెద్ద మనుషులు మీరు అసెంబ్లీకి రావాలి కాంగ్రెస్ ప్రభుత్వంలో పెద్ద దిక్కుగా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న పనిని మీరు పదేళ్ళు పరిపాలించరు సీనియర్ మోస్ట్ లీడర్ కాబట్టి తెలంగాణ ప్రజలకు అసెంబ్లీ వేదికగా మీరు ఒక మంచి అపోజిషన్ లీడర్ కన్స్ట్రక్టివ్గా మాట్లాడాలన్న ఉద్దేశంతో చాలాసార్లు మిమ్మల్ని అసెంబ్లీకి రమ్మని చెప్పడం జరిగింది కానీ మీరు ఏ రోజు కూడా అసెంబ్లీకి రాలేదు మీదికెళ్ళి ఇప్పుడు వచ్చి నేను కొడితే మామూలుగా ఉండదని చెప్తున్నావు ఈ కొంగర మాటలు బంజేయి కొంగర మల్లనాన్ని నీలెక్కనోడు గుట్ట మీద కూర్చొని వాన్ని వీడిని బయట రోడ్డు మీద రెచ్చగొట్టుకుంటూ కూర్చుని తోడట తీరా చూస్తే కొంగరం అలా నువ్వు కిందికి అంటే ఎప్పుడు కిందికి వచ్చేటోడు కాదట ఎందుకంటే తీరా చూస్తే రెండు కాళ్ళు లేవట అన్నీ ఉజనుగా భయపెట్టించోడట ఇప్పుడు నీ పరిస్థితి కూడా ఫామ్ హౌస్లో అదే అయిపోయింది సంవత్సరం నర క్రితమే ప్రజలు తరిమి కొట్టిర్రు మిమ్మల్ని ఎందుకు కొట్టిర్రు నువ్వు దోసుకున్న దోసుడికి మళ్ళీ వచ్చేదో కొత్త ప్రాజెక్టులు కట్టాలి ఉద్యమాలు చేయాలి లక్ష రెండు లక్షల ఎకరాలకు నీళ్లు రావుతాయని చెప్తున్నావు నేను ఒక్కటే చెప్తున్నా కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్షన్నర కోట్లు అదే ఫామ్ హౌస్లో వండుకొని డిజైన్లు గీచినందుకే ప్రజాధనం నష్టపోయింది ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలిపోయింది మళ్ళా నువ్వు వచ్చి నేను బ్రహ్మాండంగా చేస్తున్నా ఇక నాకంటే అసలు తెలంగాణ ప్రజలు తప్పు చేసిరు అతి ఉత్సాహం పోయి కాంగ్రెస్ కొట్టేసి దెబ్బతిన్నారని చెప్తున్నారు మంచిగా నడుస్తుండే సంసారం సంసారం చెడ కొట్టుకున్నాను యువన్ సంసారం మంచిగా నడుస్తుండేనే నీ కొడుకు సంసారం బాగా నడుస్తుండే నీ అల్లుని సంసారం బాగా నడుస్తుండే నీ బిడ్డ సంసారం బాగా నడుస్తుండే మీ సడ్డకుని కొడుకు సంసారం బాగా నడుస్తున్నాయి ఎవరు సంసారాలు నడిచినాయి ఎవరు వేల కోట్లు దండుకుర్రు ఎవరు రింగ్ రోడ్ చుట్టూ భూములు కొనుక్కు ఎవరు అక్కడ ఇక్కడ పెద్ద పెద్ద ముప్పై ఎకరాలు ఇరవై ఎకరాలు పదిహేను ఎకరాలలో ఫార్మ్ హౌజ్లు కట్టుకున్నారు నీ సంసారం దెబ్బతిన్నది ప్రజలు చీ కొట్టినందుకు నువ్వు సంవత్సరం నుంచి ఆ ఫామ్ హౌస్లో వండుకొని తర్జన భర్జన పడుతున్నావు ఎట్లా చీ కొట్టిరని తెలియక నిన్న ఏదో సర్వేలా డూప్లికేట్ గా ఓట్లు వేయించి నీ ప్రజాపాలన కంటే నీ ఫామ్ హౌస్ పాలన బాగుందని ఎవడో చెప్తే పనికిరానోడు అది ఇని అలా బయటకు గొప్పగా నిజంగానే నేను ఫామ్ హౌస్ లో పడుకున్న ప్రజలు నన్ను నచ్చుతురన్న పిచ్చి ఆలోచనతో బయటకు వచ్చినట్టుగా క్లియర్ కనపడుతుంది నేను ఒకటే చెప్తున్నా ఎన్నో అటు అటు ఘోష్ ఏదైతే నివేదిక ఇచ్చిర్రో కమిటీ రూర్కి వాళ్ళు నివేదిక నీ పరిపాలన గురించి నువ్వు ఫామ్ హౌస్ లో వండుకొని చేసిన పరిపాలనకు లక్షన్నర కోట్ల కాళేశ్వరం కూలిపోయిందన్న విషయం నువ్వు మర్చిపోతున్నావు మళ్ళీ నిన్ను ఎవరో నీ పాలన ఫామ్ హౌస్ లో వండుకున్నా ఏ బాగుండని చెప్పి ఎవరో చెప్పినట్టు రెండు మూడు బాగా వచ్చిందన్న పర్సంటేజ్ మన ఓటింగ్ అని అది ఓటింగ్ కాదు అది మెకానికల్ గా మీ ఓళ్ళు కావాలని డబ్బులు పెట్టి ఓట్లు వేయించుకుర్రు పదే పదే ఒక్కడే వంద ఓట్లు వేయవచ్చు అల్లా అవి చూసుకొని నువ్వు ఏంది పిల్లి పులి అనుకోని బయటకు వచ్చినట్టు నువ్వు నాకు తెలుసు నువ్వు గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా గిదే పిట్టకథలు చెప్పి ఉద్యమంలో కూడా నీకు కలెక్షన్ ఎలక్షన్ నీకు ఆ రోజు తెలంగాణ తీసుకురావాలన్న భావన లేకుండే వచ్చింది తెలంగాణ కాంగ్రెస్ పుణ్యాన తర్వాత పదేళ్లు తెలంగాణ నిన్ను నమ్మితే ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయిన ఒక కేసీఆర్ మళ్ళీ ఈ రోజు వచ్చి తొడలు కొట్టి పిచ్చి మాటలు మాట్లాడకు నువ్వు బయట ఎక్కడ పోయి బహిరంగ సభలు పెట్టాల్సిన అవసరం లేదు నీ ఆరోగ్యం మంచిగా ఉండాలంటే మంచిగా రా అసెంబ్లీలో అపోజిషన్ లీడర్గా ఊ సో అపోజిషన్ లీడర్ గానే ప్రజలకు ఏం పాలన మేము అందిస్తున్నామో మా దగ్గర ఏమైనా తప్పిదాలు ఉంటే కరెక్ట్ చేయాలని కోరుకుంటున్నాను